Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి సీనియర్ మైనింగ్ అధికారి కీర్తిశేషులు దారపు జానకి-జంపారెడ్డి దంపతుల వర్ధంతిని పురస్కరించుకొని వారి స్మారకార్థం కుటుంబ సభ్యులు గురువారం బెల్లంపల్లి కాంటా పల్లె బస్టాండ్ ఏరియాలో అమ్మ ఒడి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ గత ఇరవై ఆరు సంవత్సరాలుగా దారపు జానకి-జంపారెడ్డి దంపతుల స్మారకార్థం వారి జయంతి వర్ధంతి రోజునే కాక వారి కుటుంబాలలో జరిగే అన్ని శుభకార్యాలను పురస్కరించుకొని వేలాది మందికి అన్నదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారని అభినందించారు. వీరి స్ఫూర్తితో ఎంతో మంది సేవా కార్యక్రమాల్లో భాగస్వాములవుతున్నారని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జంపారెడ్డి కుమారుడు సంపత్ రెడ్డి, అమ్మ ఒడి నిర్వాహకులు మధు, ఫారూక్ మహమ్మద్, జారిశేఖర్, ప్రభురాం, అనిల్ కలారియా, విజయ్ కలారియా, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కీర్తిశేషులు జానకి-జంపారెడ్డి గార్ల ఇరవై ఐదు ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో ప్రతి ఆదివారం నిర్విరామంగా నిర్వహించే అమ్మ ఒడి ఎన్జిఓ ఆధ్వర్యంలో పుణ్య దంపతులైనటువంటి కీర్తిశేషులు జానకి-జంపారెడ్డి వారి స్మారకార్థంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణం కూరగాయల మార్కెట్ పల్లెటూరు బస్టాండ్ యందు సుమారుగా రెండు వందల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. అట్లాగనే ప్రతి సంవత్సరం జానకి-జంపారెడ్డి గారి వర్ధంతి కానీ మరి వారి కుటుంబ సభ్యుల పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ స్మారకార్థాలు మరి మా అమ్మఒడి ఎన్జిఓ ఆధ్వర్యంలో చాలాసార్లు చేస్తూ మరి ఈరోజు అన్నదానం చేయడం మాకెంతో సంతోషం. పేదలకు, నిరుపేదలకు, బాటసారులకు, అడ్డకూలీలకు సుమారుగా రెండు వందల మందికి కడుపు నిండా భోజనము, నాలుగైదు రకాలుగా స్వీటు, అన్నము, బగారన్నము, అట్లా బిర్యానీలు, తర్వాత కూరలు, ఎన్నో రకాలుగా పేద ప్రజలకు కడుపు నిండా భోజనం పెడుతూ మరి వాళ్ళ ఆకలి తీరుస్తున్న వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ కూతుర్లు, మనవలు, మనవరాళ్ళు వాళ్ళ సహకారంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వీర్యంగా కొనసాగుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దారపు జానకి-జంపారెడ్డి గారి గారుల జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమము కొత్త బస్ కాంటా ఏరియాలో నిర్వహించబడినది. నా ఈ ఈ అన్నదాన కార్యక్రమంలో సహకరించిన మధు మాస్టరు, మహమ్మద్ బాయ్, అనిల్, విజయ్ వీళ్ళందరూ నా ఎంబటి ఉండి ఈ అన్నదాన కార్యక్రమం దిగ్విజయం చేస్తాను తోడ్పడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరము నాకు ఏదో ఒక కార్యక్రమంలో వీళ్ళందరూ తోడ్పడి ఉంటారు. జాలి శేఖర్ క్రికెట్ టీం ప్లేయరు, అతను కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని నాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ సపోర్ట్ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తాను. మన చంద్రపాల్ అన్న గారు కూడా గోదావరి నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.